నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ప్రతీత్య సముత్పాదనలో ఇంతకుముందు విజ్ఞాన కారణము నుండి నామరూపాలు అన్న వాక్యాన్ని విపు విపులీకరించి తెలుసుకున్నాము. ఈరోజు నామరూపాల కారణంగా ఆరు ఆయతనాలు, షడాయతనాలు అన్న వాక్యానికి వాక్యాన్ని విపులంగా తెలుసుకుందాం. నామరూపాలు కారణంగా ఆరు ఆయతనాలు అన్న ఈ పదంలో నామం అనగా మూడు స్కంధాలు. ఏ మూడు అంటే వేదన, సంజ్ఞ, సంస్కారం. నామం అనగా మూడు స్కంధాలు అని, రూపమనగా భూతాలు, వస్తువులు మొదలైనవి అని అంగీకరించబడినాయి. భూతాలు అని అంటే ఈ నాలుగు భూతాలు, భూమి, నీరు, అగ్ని, వాయువు. తర్వాత వాటి వల్ల ఏర్పడ్డటువంటి వస్తువులు. ఇది ఏకశేషం ద్వంద్వ సమాసం చేయబడటం వలన పుట్టింది. దానికి ప్రత్యయం కూడా అటువంటిదే ఉంటుంది. ఆరు ఆయతనాలకు కారణమైన నామరూపము ఉన్న చోట వేదన మొదలైన మూడు స్కందనామాలు ఉన్నాయి. నామరూపాలు నామరూపాలకు కారణము విజ్ఞానం. అంటే విజ్ఞానం వల్ల నామరూపాలు, నామరూపాల వల్ల ఆరు ఆయతనాలు. ఆరు ఆయతనాలు ఆయతనాలకు కారణమైనటువంటి నామరూపము ఉన్నటువంటి చోట వేదన మొదలైన మూడు స్కందాలు ఉన్నాయి. అంటే నామరూపాలు ఉన్న చోట స్కందాలు ఉన్నాయి. అదేవిధంగా రూపము తన సంతతిలోనే ఉంటుంది. ఇంకా నియమితంగా నాలుగు భూతాలు, ఆరు వస్తువులు, జీవితేంద్రియము, ఇలా భూతాలు వస్తువులు మొదలైనవి కలవిగా తలంచబడతాయని తెలుసుకోవాలి. నామాన్ని రూపాన్ని ఒకటి చేసి నామరూపం ద్వంద్వ సమాసము నామరూపము నిర్వచించబడినట్లుగా షష్ఠ ఆయతనాలు ఈ రెంటిని ఒకటి చేసి నిర్వచింపబడిన షడాయతనానికి అది కారణం అవుతుంది.
అంటే నామరూపాలకు ఆరు ఆయతనాలు కారణము అని. నామరూప ఆరు ఆయతనాలకు నామరూపాలు కారణము అని, నామరూపాల వల్ల షడాయతనాలు కాబట్టి. ఏ విధంగా అంటే అరూపంలో నామమే కారణంగా ఉంటుంది, అది కూడా ఆరు ఆయతనాలకే కానీ ఇతర వేటికి కాదు. అందువలన విభంగపాలిలో నామరూప కారణం నుండి ఆరు ఆయతనాలు అని చెప్పబడింది. ప్రశ్న: ఇక్కడ షడాయతనాలకు నామరూపాలు కారణము అని ఎలా తెలుసుకోవచ్చును అనే సందేహము కలగవచ్చును. సమాధానము: నామరూపాలు ఉన్నప్పుడు ఆరు ఆయతనాలు ఉంటాయి, ఉండనప్పుడు ఉండవు. అది ఉన్నప్పుడే ఇది ఉండటం అనేది ప్రత్యయ విధానంలో స్పష్టమైన విషయం కనుక ప్రతిసంధి లేదా ప్రవృత్తిలో ఏది దేనికి కారణమవుతుంది, ఎలా కారణమవుతుంది అనే విషయాన్ని మేధావులు తెలుసుకోవాలి. నామరూపాలు ఉన్నప్పుడే ఆరు ఆయతనాలు ఉంటాయి, నామరూపాలు లేనప్పుడు అవి ఉండవు. అది ఉన్నప్పుడే ఇది ఉండటం, ఇది కార్యకారణ విధానం, కారణ కార్య విధానం అని చెప్పాలి. అది ఉన్నప్పుడే ఇది ఉండటం అనేటువంటి ఈ కారణకార్య విధానంలో నామరూపాలు ఉన్నప్పుడే షడాయతనాలు ఉంటాయి అనేది స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. దీని వివరణ ఇది. ఈ నామమే అరూప భవన్లో కలిగే ప్రతిసంధిలో ప్రవృత్తిలో ఏడు రకాలుగా, ఇంకా తగ్గింపులో ఆరు రకాలుగా ఉంటుంది. ఈ నామమే అంటే నామరూపాలు ఉన్నప్పుడు మనస్సు శరీరము అని. ఈ నామమే అంటే ఈ మనస్సే అరూప భవన్లో కలిగే ప్రతిసంధిలో అంటే అరూపలోకాల్లో ఏర్పడేటువంటి ఆ జన్మలో, ఆ జన్మ ఏర్పడటంలో ఏడు రకాలుగా, ఇంకా తగ్గింపులో ఆరు రకాలుగా ఉంటుంది. ఏ విధంగా అంటే ప్రతిసంధిలో తగ్గింపు వలన సహజాత అన్యోన్య నిశ్రయ సంప్రయుక్త విపాక అస్థి అవిగత ప్రత్యయాల నుండి ఏడు రకాల నామము షష్టాయతనానికి కారణం అవుతుంది. ఇక్కడ హేతు ప్రత్యయాలతో కొన్ని, ఆహార ప్రత్యయాలతో కొన్ని ఈ పద్ధతిలో ఇతర పద్ధతిలో కూడా కారణం అవుతాయి. ఈ కారణం వలన పెంపు తగ్గింపుల భేదాన్ని తెలుసుకోవాలి. ప్రవృత్తిలో కూడా చెప్పబడిన విధంగానే విపాకము కారణం అవుతుంది. ఇతర వాటిలో అవకర్షణలో చెప్పబడిన విధంగా కారణాలలో విపాకమే గాక ఇంకా ఆరు కారణాలతో కారణం ఏర్పడుతుంది. కొన్ని ఇచట హేతు కారణము నుండి, మరికొన్ని ఆహార కారణం నుండి, ఇలా ఇతర విధంగా కూడా కలుగుతాయి. దాని ప్రకారము ఉత్కర్ష అవకర్షలను తెలుసుకోవాలి. ఈ ప్రతీత్య సముత్పాదాన్ని బుద్ధుడు చెప్పిన విధంగా తెలుసుకోవాలని అంటే మహానిదాన సూత్రాన్ని చదవాలి. ఇది చాలా అడ్వాన్స్డ్ సాధకుల కోసము చెప్పబడ్డది. అభిధమ్మ పిటకాన్ని అనుసరించి సామాన్యులు దీన్ని అనుసరించటం కష్టం. అందువల్ల తెలుసుకుంటున్నాం సరే, ఎక్కడైనా కొన్ని సూక్ష్మమైన విషయాలు ఈ విధంగా తెలుసుకోవటం వల్ల మనకు అర్థమవుతాయి చదువుకోవటం వల్ల. కానీ సులభంగా అర్థం కావాలంటే ఆ బుద్ధుడు చెప్పినటువంటి మహానిదాన సూత్రం దాంట్లోనే తెలుసుకోవటం బాగుంటుంది. ఇతర భవాలలో అంటే అరూప భవంలో కాకుండా ఇతర భవాలలో నామ ప్రతిసంధిలో ఆరింటికి ఆరు ఆకారాలతో ఇతర వాటికి కారణము అవుతుంది. అరూప భవానికి వేరైన ఇతర పంచస్కంధ భవంలో కూడా అది విపాకం అనబడే హృదయ వస్తువుకు సహాయకమై షష్ఠ మనో ఆయతనాలకు అరూప భవంలో చెప్పబడినట్లుగా తగ్గింపు నుండి ఏడు రకాలుగా కారణాలు కలుగుతాయి. అరూప భవంలో రూపం ఉండదు, రూపం ఉండదు కాబట్టి అక్కడ ఐదు స్కందాలు ఉండవు, రూపస్కందం ఉండదు కదా. ఇక ఇతర పంచస్కంధ భవంలో అంటే అరూప భవానికి వేరైనటువంటి రూపభవంలో లేదా కామభవంలో అక్కడ ఐదు స్కందాలు ఉంటాయి, రూపము, వేదన, సంజ్ఞ, సంకార, విజ్ఞాన. అక్కడ కూడా విపాకం అనబడే హృదయ వస్తువుకు సహాయకమై ఆరు మనో ఆయతనాలకు అరూప భవన్లో చెప్పబడినట్లుగా తగ్గింపు నుండి ఏడు రకాలుగా కారణాలు అవుతాయి. కానీ అది ఇతర చక్షురాయతనము మొదలైన ఐదింటికి నాలుగు మహాభూతాలకు సహాయకమై సహజాత, నిశ్రయ, విపాక, విప్రయుక్త, అవిగత కారణాలను అనుసరించి ఆరు ఆకారాలతో కారణం అవుతుంది.
ఇక్కడ కొన్ని హేతు కారణం నుండి, మరికొన్ని ఆహార కారణము నుండి, ఇలా ఇతర విధంగా కూడా కారణం అవుతాయి. వాటిని బట్టి పెంపును తగ్గింపును తెలుసుకోవాలి. ప్రవృత్తిలో విపాకం కారణం అగునట్లుగానే విపాకం విపాకానికి కారణం అవుతుంది. విపాకము అవిపా అవిపా అవిపాకం గల షష్టకానికి ఆరు రకాలుగా కారణం అవుతుంది. అవిపా ఇక్కడ ఏం చెప్తుండంటే ప్రవృత్తిలో విపాకం కారణం అగునట్లుగానే విపాకము విపాకానికి కారణమవుతుంది. అవిపాకము అవిపాకం గల షష్టకానికి ఆరు రకాలుగా కారణం అవుతుంది. ప్రవృత్తిలో కూడా పంచస్కంధ భవన్లో ప్రతిసంధిలో ఎలాగే ఎలాగో అలాగే విపాకనామము విపాకమైన ఆరు ఆయతనాలకు తగ్గింపుతో ఏడు రకాల కారణాలు కలుగుతాయి. అవిపాక అవిపా అవిపాకం గల ఆరవ దాని యొక్క తగ్గింపుతో ఏడు రకాలుగా కారణం అవుతుంది. దాని నుండి విపాక కారణాన్ని తొలగించగా ఆరు రకాలుగా కారణం అవుతుంది. చెప్పబడిన విధంగానే ఇక్కడ పెంపు తగ్గింపులను తెలుసుకోవాలి. అక్కడే అవశిష్టానికి చెందిన ఐదింటి యొక్క చక్షుప్రసాదము మొదలైన వస్తువులు గల ఇతరాలు కూడా విపాక నామము పశ్చాజ్జాత, విప్రయుక్త, అస్థి, అవిగత కారణాలతో నాలుగు రకాలుగా కారణం అవుతాయి. అలాగే విపాకము ఎలా ఉంటే అలాంటి అవిపా అవిపాకం కూడా వ్యాఖ్యానింపబడింది. అందువలన కుశలాదులకు కూడా నాలుగు రకాల కారణం ఉంటుంది అని తెలుసుకోవాలి. ఈ విధంగా నామమే ప్రతిసంధి లేదా ప్రవృత్తిలో ఆయా ఆయతనాలకు ఎలా కారణమవుతుందో అలాగే తెలుసుకోవాలి. రూప అరూప భవన్లో ఒక ఆయతనానికి కూడా కారణం ఉండదు. పంచస్కంధ భవన్లో రూపం వలన వస్తువు ప్రతిసంధిలో ఆరవది అయిన మనో ఆయతనానికి చెందిన ఆరు కారణాలు ఉంటాయి. భూతాలు ఐదు సామాన్యంగా నాలుగు రకాలుగా కారణం అవుతాయి.
రూపము నుండి ప్రతిసంధిలో వస్తురూపము ఆరవది అయిన మనో ఆయతనానికి సహజాత అన్యోన్య నిశ్రయ విప్రయుక్త అస్థి అవిగత కారణాలతో ఆరు రకాలుగా కారణం అవుతుంది. నాలుగు భూతాలు సామాన్యంగా ప్రతిసంధిలో ప్రవృత్తిలో ఏ ఏ ఆయతనాలు పుడతాయో ఆయా వాటిని అనుసరించి చక్షురాయతనాలు ఐదు మొదలైన వాటికి సహజాత నిశ్రయ అస్థి అవిగత కారణాలతో నాలుగు రకాలుగా కారణం అవుతాయి. రూపము నుండి ప్రతిసంధిలో వస్తురూపము ఆరవది అయిన మనో ఆయతనానికి అన్యోన్య నిశ్రయ విప్రయుక్త అస్థి అవిగత కారణాలతో ఆరు రకాలుగా కారణం అవుతుంది. నాలుగు భూతాలు సామాన్యంగా ప్రతిసంధిలో ప్రవృత్తిలో ఏ ఏ ఆయతనాలు పుడతాయో ఆయా వాటిని అనుసరించి చక్షురాయతనాలు ఐదు మొదలైన వాటికి సహజాత నిశ్రయ అస్థి అవిగత కారణాలతో నాలుగు రకాలుగా కారణాలు అవుతాయి. ప్రవృత్తి వలన రూపము, జీవితము, ఆహారము వీటికి మూడు రకాలుగా కారణం అవుతుంది. అదే షష్టకానికి ఆరు రకాలుగా కారణం అవుతుంది. వాటికే వస్తువులు ఐదు రకాలుగా కారణం అవుతాయి. ఐదు వాటికే వస్తువు ఐదు రకాలుగా కారణం అవుతుంది. ఈ చక్షురాది ఐదింటికి ప్రతిసంధిలో ప్రవృత్తిలో అస్థి కారణము, అవిగత కారణము, ఇంద్రియ కారణాలను అనుసరించి రూపజీవితము మూడు రకాలుగా కారణం అవుతుంది. అట్లే ఆహారం కూడా అస్థి అవిగత ఆహార కారణం అని మూడు రకాలుగా కారణం అవుతుంది. అక్కడ కూడా ఏ ప్రాణుల జీవితం ఆహారం మీద మాత్రమే ఆధారపడి ఉందో వాని కాయంలో ఆహారం చేరినప్పుడు ప్రతిసంధిలో కాక ప్రవృత్తిలోనే ప్రత్యయం కలుగుతుంది. ఈ చక్షువు మొదలైన ఆయతనాలు ఐదు ఆరవ చక్షు శ్రోత్రము ఘ్రాణము జిహ్వ కాయ విజ్ఞానము అనబడే ఆరవ మనో ఆయతనము యొక్క నిశ్చయ పురోజాత ఇంద్రియ విప్రయుక్త అస్థి అవిగత కారణాల వలన ఆరు ఆకారాలతో ప్రవృత్తిలో కారణం అవుతాయి, కానీ ప్రతిసంధిలో కావు. విజ్ఞానాలు ఐదింటిని వదిలి ఆ అవశిష్ట మనో ఆయతనానికే చెందిన హృదయ వస్తు రూపము నిశ్రయ పురోజాత విప్రయుక్త అస్థి అవిగతాలను అనుసరించి ఐదు రకాలుగా ప్రవృత్తిలో కారణం అవుతుంది, కానీ ప్రతిసంధిలో కాదు. ఈ విధంగా రూపమే ప్రతిసంధి లేదా ప్రవృత్తిలో ఏ ఏ ఆయతనాలకు కారణమవుతుందో, ఎలా అవుతుందో అదేవిధంగా తెలుసుకోవాలి. నామరూపాలు రెండు ఏవి దేనికి కారణం అవుతాయో, ఎలా కారణం అవుతాయో అనే విషయాన్ని కుశలుడైన మేధావి అంతటా తెలుసుకోవాలి. ఎలా? ప్రతిసంధిలో పంచస్కంధ భవన్లో మూడు స్కంధాలు వస్తురూపము అనబడే నామరూప షష్ఠ ఆయతనానికి సహజాత అన్యోన్య నిశ్రయ విపాక సంప్రయుక్త విప్రయుక్త అస్థి అవిగత కారణాదులతో కారణం అవుతాయి. ఇది దీని సంక్షిప్తము. ఎందుకనగా ముందు చెప్పబడిన ప్రకారంగా అన్నింటినీ తెలుసుకోవచ్చును కనుక ఇది ఇచట విస్తరించబడలేదు. ఇది నామరూప కారణము నుండి ఆరు ఆయతనాలు అనే వాక్యానికి విపులీకరణ. ఇక్కడికి ఈరోజు చాలు.